వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం గమ్యం చెదరని కడలి అలల. శీర్షిక నక్షత్ర మండలం. మనసు ఒక గమ్యం చెదరని కడలి అలల తనలో అంబరాలను పరుచుకుంటున్నది. తానే ఆకాశమంతా కమ్మేయాలనే తపనలతో తహతహలాడిపోతున్న తనలో మధురిమలను ఎన్నో నింపుకున్న ఆర్చుకోలేకపోతున్నది తనలో రగులుతున్న చిచ్చును. మనసు ఒక అనంతమైన అదృశ్యం. అదొక శూన్యమైన అవలోకిస్తున్నది కామ్యాన్ని. నక్షత్ర మండలాలను పెళ్ళగించుకుంటూ అశరీరంగా ప్రస్థానిస్తూ ప్రతిఘటిస్తూ తన చుట్టూ అల్లుకున్న అందమైన అద్భుతాలన్నీ అందంగా ఊరిస్తున్న నిలిచింది తన నీడ నిలువుటద్దంలా. అందులో తోచింది తన రూపం మట్టి తొడుక్కున్న మాణిక్యంలా. ప్రలోభాల ప్రకంపనలలో మనసు సడలక పయనిస్తున్నది గమ్యం చెదరని కడలి అలల. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.